ఆల్ మిక్సర్ పలావ్ నాలుగు వందల ఇరవై రూపాయల ఈ సాయి శక్తి ఫుడ్స్. అక్కడితో కాకినాడ కుర్రోడు తినేసి తర్వాత నడుచుకుంటూ లోపలికి వచ్చాడు భయ్య. వచ్చిన తర్వాత లోపల అయితే యానిమేషన్స్ అయితే చాలా నచ్చాయి నాకు. లోపల నచ్చక మొత్తం క్రౌడ్ అయితే మామూలుగా లేదు. నిజంగా ఆ క్రౌడ్ గిఫ్ట్ యానిమేషన్స్ నాకు చాలా నచ్చాయి. నిజంగా వీళ్ళ దగ్గర అయితే సర్వీస్ అయితే చాలా బాగుంది. సర్వీస్ అయిపోయిన తర్వాత మొత్తం అంతా కన్ను పట్టాను. కన్ను వేసిన తర్వాత అక్కడితో అక్కడ పార్సల్ కౌంటర్ అంటే పోయి పార్సల్ కౌంటర్ అయితే చాలా నచ్చింది. నచ్చిన తర్వాత లోపల అయితే యానిమేషన్స్ చాలా నచ్చాయి నాకు. నచ్చిన తర్వాత అక్కడితో అక్కడ కాకినాడ కరుడు కూర్చోడానికి వచ్చేసాడు. కూర్చున్న తర్వాత ఇలా టేబుల్ లాక్కుండా కూర్చున్నాను. కూర్చున్న తర్వాత మెనూ ఇచ్చిన మెనూ ఇచ్చిన తర్వాత ఇటు అటు తిప్పి చూశాను. తిప్పి చూసిన తర్వాత మా చేతికి అయితే ఫుడ్ తెచ్చేసారు. ఫుడ్ తెచ్చే లోపు బిర్యానీ మొత్తం ఆల్ మిక్సర్ పొలం మొత్తం పీత గీత మొత్తం అన్ని నా చేతిలోకి వచ్చాయి. వచ్చిన తర్వాత మొత్తం ఒక దేవుని తలంచుకుని అమ్మమ్మ తినేసాను. తినేసిన తర్వాత నాకు టేస్ట్ అయితే చాలా నచ్చింది. మసాలా అని కట్టుకుంది మసాలా అన్నట్టు నిజంగా చాలా కారంగా స్పైసీగా చాలా బాగుంది. ఈ పీతల గీతలు అయితే చాలా బాగున్నాయి భయ్య. నాకు నచ్చింది, చాలా నచ్చింది. నచ్చిన తర్వాత అక్కడితో చికెన్ ముక్క వేసుకున్నాను. చికెన్ ముక్క వేసుకున్న తర్వాత టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. అది అయిపోయిన తర్వాత సాంబార్ చికెన్ అంటే సాంబార్ చికెన్ అయిపోయినట్టు అలా ఒక పట్టు పట్టాను. నిజంగా చాలా టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది సాంబార్ చికెన్. అది అయిపోయిన తర్వాత నిజంగా ఇదైతే నాకు చాలా హండ్రెడ్ పర్సెంట్ చాలా నచ్చింది నాకు. నిజంగా ఈ టేస్ట్ అయితే ఎలాగ మెయింటెనెన్స్ చేస్తారో నాకు తెలియదు. మొత్తం వాళ్ళు ఓన్ బ్రాండ్స్ అంటే ఓన్ మసాలా అంటే నాకైతే చాలా నచ్చింది. నచ్చిన తర్వాత ఓనర్ మాటలోనే తెలుసుకుందామని వచ్చాను. రండి. అంతా అయిపోయిన తర్వాత మన చేతికి చెయ్యి ఆల్ the best bro, ఇంకా ఎదగాలని కోరిక, thank you bro అని చెప్పాను. ఇది ఎక్కడో కాదు, జైంట్ ఆపోజిట్ సైడ్ లోను లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది శ్రీ సాయి క్షత్రియ ఫుడ్స్ అనేసి. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా విజిట్ చేయండి. ఉంటాను.